7 సెప్టెంబర్ 2025 భాద్రపద మాసం, భాద్రపద మాస శుక్లపక్ష పౌర్ణమి తిథి. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ భాద్రపద పౌర్ణమి రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం మనకి శతభిష నక్షత్రంలో ఏర్పడడం, కుంభరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఈ గ్రహణ ప్రభావం కుంభరాశి మీద, సింహరాశి మీద, మీనరాశి మీద, మిథున రాశి మీద అధికంగా ఉన్నాయి. ఈ నాలుగు రాశుల వారు జాగ్రత్తలు వహించాలి. మేషరాశి వారికి ఈ గ్రహణం వల్ల మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం కలిసి వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మిథున రాశి వారి మీద చెడు ఫలితాలు ఏర్పడేటువంటి స్థితి కొంచెం కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా కొంచెం ఇబ్బందులు, వ్యాపారస్తులకి వ్యాపారంలో సమస్యలు మిథున రాశి వారికి ఉంటాయి. కర్కాటక రాశి వారికి మధ్యస్థ ఫలితాలు కనపడబోతున్నాయి. సింహ రాశి వారికి అనుకూలంగా లేదు. వారికి ఏడవ రాశిలో ఇది ఏర్పడడం చేత అధికంగా ఉంది, జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా కన్యా రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం అనుకూలంగా ఉంది. తులా రాశి వారికి ఈ గ్రహణ ప్రభావం కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉంది. ధను రాశి వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. మకర రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. కుంభరాశి వారికి తీవ్రంగా ఉండబోతుంది, జాగ్రత్తలు వహించాలి. ఉద్యోగంలో సమస్యలు, రాజకీయ ఒత్తిళ్ళు, గొడవలు, చికాకులు అధికంగా ఉండబోతుంది. ఇంకా మీన రాశి వారి మీద కూడా ఈ గ్రహణ ప్రభావం ఉండబోతుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. ఈ గ్రహణ ప్రభావం నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు వంటివి కనుక పాటించినట్లయితే మరింత శుభ ఫలితాలు పొందగలరు. ఈ చంద్రగ్రహణం రాత్రి 9:30 నుండి 3:30 మధ్య ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం చేత సాయంత్రం 6 గంటల లోపే మీ యొక్క నిత్యం చేసుకునేటువంటి కార్యక్రమాలు, ఆహారం వంటి ముగించుకోవడం మంచిది. ఆ తర్వాత మళ్ళీ తెల్లవారుజామున 6 వరకు ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా ఉండడం మంచిది. ఈ గ్రహణ ప్రభావం ఉన్నటువంటి రాశులు ముఖ్యంగా కుంభరాశి, మీనరాశి, మిథున రాశి, అలాగే సింహరాశి. ఈ నాలుగు రాశుల మీద కొంత ప్రభావం అధికంగా ఉంది. ఈ గ్రహణ ప్రభావం ఉన్నటువంటి రాశులు వారు గ్రహణ శాంతులు చేసుకోవడం మంచిది. వెండిని, ఇది చంద్రగ్రహణం అవడం చేత వెండిని దానం ఇచ్చుకోవడం, రాహు జపం వంటివి చేసుకోవడం, శివారాధన వంటివి చేసుకోవడం మంచిది. గ్రహణం ఒక మంచి అవకాశం. గ్రహణ సమయంలో ధ్యానం, జపం, తపం వంటివి ఆచరించడం ఉత్తమం అని శాస్త్రం చెప్పాయి. అటువంటి ఈ చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో నిద్రపోకూడదని కూడా శాస్త్రం చెప్తుంది. ఆ సమయంలో జపం వంటివి చేసుకుంటూ దేవుడి వద్ద దీపాన్ని ఒకటి వెలిగించి మీరు ధ్యానం, జపం వంటివి చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. గ్రహణానికి పూర్వం, గ్రహణానికి ముందు పట్టు స్నానం, గ్రహణం తర్వాత విడుపు స్నానం వంటివి ఖచ్చితంగా ఆచరించాలి. గ్రహణం పూర్తయిన తర్వాత గ్రహణానికి సంబంధించినటువంటి శాంతులు వంటివి, దానాలు వంటివి, బియ్యం, వెండి వంటివి దానం చేసుకోవడం, నవధాన్యాలు వంటివి దానం చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు.